జై రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అందరికీ దాసోహాలండి. రామానుజ అష్టోత్తర శతనామావళిలో మనం ఇప్పుడు ఎనభై ఏడవ నామం గురించి తెలుసుకుంటున్నాం. ఓం అంగీకృత ఆంధ్రపూర్ణఖ్యాయ నమః. ఆంధ్రపూర్ణులు ఒడుగు నంబి గారు అంటే రామానుజ అష్టోత్తర శతనామావళి రచించిన వారు అన్నమాట. మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం ఈ నామాలన్నీ వీరే రచించారు. అట్టి వారిని దాసులుగా అంగీకరించారు రామానుజుల వారు. అట్టి రామానుజుల వారికి నమస్కారములు. ఆంధ్రపూర్ణులు మరొక పేరేమని చెప్పుకున్నాం, ఒడుగునంబి అను భాగవతోత్తములకు సద్గతిని ప్రసాదించిన వారు శ్రీ రామానుజులే. వారు గురువు అనే పదం శ్రీ రామానుజులు తప్ప వేరొకరికి తాగదు అని హెచ్చరించిన వారు అన్నమాట. ఎవరు? ఒడుగునంబి గారు. వైకుంఠ పదవికి శ్రీ రామానుజ పాదసేవ తప్ప వేరొక ఉపాయము లేదని వక్కానించినారు ఒడుగునంబి గారు. ఇంతటి భాగవత శిఖామణి శిష్యులుగా అంగీకరించిన శ్రీ రామానుజులకు ప్రణామములు. ఇక్కడ గమనిక అని కూడా రచించారండి. అంటే ఆంధ్రపూర్ణులే అంటే ఒడుగునంబి గారే శ్రీ రామానుజ అష్టోత్తర శతనామావళిని అనే స్తోత్రమును రచించి లోకమునకు అందించిన శ్రీ రామానుజుల శిష్యులు. వారికి ప్రణామములు. జై రామానుజ.